హాయ్ అండి, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఐదు లక్షలు డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మొదటి విడత డబ్బులు అనేది మనకు ఎప్పుడు అకౌంట్లో జమ చేస్తారు అనే దానికి సంబంధించిన అప్డేట్ వచ్చిందండి. అలాగే దీంతో పాటు మనకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కూడా మీకు తెలియజేస్తాను. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా నేను అప్డేట్ అయితే చెప్తాను. అప్డేట్లు చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం అయితే ప్రారంభించారండి. అలాగే తొలి విడతలో మనకు చూసుకున్నట్టయితే డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు ఇళ్లకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే దాదాపు ఏడు వందల మంది నిర్మాణం ప్రారంభించారు. అంతేకాకుండా మనకు ఈ వారంలో మెజార్టీ లబ్ధిదారులు మొదలు పెట్టనున్నారు. అలాగే బేస్మెంట్ పూర్తి చేసిన వారికి అకౌంట్లో వచ్చేసి ఈ నెల పదహైదు నాటికి లక్ష రూపాయలు అయితే జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. అలాగే ఇందుకోసము ఏడు వందల పదహైదు కోట్లు అయితే సిద్ధం చేస్తుంది. అలాగే మనకు దశల వారీగా ఈ ప్రాసెస్ అనేది మనకు ఎవరైతే విడతల వారీగా మనకు లక్ష రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది ఫస్ట్. దాని తర్వాత రిమైనింగ్ ఏదైతే డబ్బు ఉందో అది మనకు బేస్మెంట్, దాని తర్వాత పైకప్పు వరకు, అలాగే స్లాబ్ వేసిన తర్వాత, సో ఈ విధంగా మనకు విడతల వారీగా మొత్తము ఐదు లక్షలు అయితే డైరెక్ట్గా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ ఖాతాలు అయితే ఈ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ అయితే మనకు మొదటి దశ అయితే ప్రారంభించారు. నెక్స్ట్ మనకు దీనికి సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ అవ్వగానే రెండు దశలు కూడా మొదలు పెట్టడం అయితే జరుగుతుంది. సో మనకు L one, L two, L three category అయితే డివైడ్ చేశారు. సో ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఎల్ వన్లో చూసుకున్నట్టయితే మనకు స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని స్తోమత లేని వారి కోసము ఈ ఎల్ వన్ కేటగిరీ ఇచ్చారు. ఎల్ టూ వచ్చేసి చూసుకున్నట్టయితే స్థలము ఇల్లు లేని వాళ్ళకి, అంటే రెంట్ హౌస్లు ఎవరైతే ఉన్నారో సో వాళ్లకు జాగా కానీ, అలాగే గత ప్రభుత్వంలో కూడా ఎలాంటి లబ్ధి పొందని వారి కోసం అయితే ఎల్ టూ కేటగిరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకు దశల వారీగా ఇందిరమ్మ ఇళ్ళనైతే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. మనకు నెక్స్ట్ ఫేజ్లో చూసుకున్నట్టయితే సో డబుల్ బెడ్రూమ్, గత హయాంలో డబుల్ బెడ్రూమ్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో చూద్దాము, దీనికి సంబంధించిన ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. Have.